పప్పు చుక్కకూర చాలా చాలా బాగుంటుందండి. పప్పు గోంగూరను మించి ఉంటుందన్నమాట. దానికోసం నేను ఒక గ్లాస్ కందిపప్పుని ఉడకబెట్టుకుని పెట్టేసుకున్నాను. చుక్కకూర కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న దాంట్లో ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చ దంచుకున్నాయి. ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి తుంచుకుని వేసుకున్నా. అదేవిధంగా రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని అది వేగుతుండగా పది పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నానండి. చుక్కకూర యాడ్ చేసేసుకున్నాము సన్నగా తరుక్కున్నది. ఒక నాలుగు మీడియం సైజు కట్టలు తీసుకున్నానండి చుక్కకూర. ఇంకా తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఇదంతా మంచిగా మగ్గిపోవాలన్నమాట, ఉడికిపోతుంది. ఇప్పుడు చిన్న కమలా సైజు అంటే ఒక పెద్ద లెమన్ సైజ్ అనుకోండి, అంత చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన పూర్తి గుజ్జు, ఒక టీ స్పూన్ నిండా కారం వేసేసుకున్నాము. ఇది చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఆల్రెడీ మనం కందిపప్పు ఒక గ్లాస్ తీసుకునండి, వాష్ చేసుకుని మూడు గ్లాసులు వాటర్ వేసుకుని ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను. అది చల్లారిపోయింది, చక్కగా మెదిపి పెట్టుకున్నాను. అది యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మనం మిక్స్ చేసేసుకుంటాము నీట్గా. మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం బాయిల్ అవనిస్తే సరిపోతుందండి. చుక్కకూర ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదా మనం. ఇంకా దించేసే ముందు ఏం చేయాలంటే ఒక టీ స్పూను నెయ్యి వేసుకుని దించేసుకుంటే ఒక మంచి రుచి వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది పప్పు చుక్కకూర. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ రెసిపీని. ఇంకా దీంతోపాటు ఆబ్వియస్లీ అప్పడాలు, పాపడాలు, వడియాలు, ఏదైనా ఫ్రై ఏదైనా సరే సూపర్గా ఉంటుంది.